ఒకరోజు తిరిగి అదే కేఫ్లో వాళ్ళిద్దరూ మళ్ళీ కలిశారు. ఈసారి అన్విత అర్జున్ దగ్గరకు వెళ్ళి, హాయ్, నేను అన్విత. మీరు చాలా ఆలోచనల్లో ఉన్నారు. ఏమైనా సమస్య ఉందా? అని అడిగింది. అర్జున్ చిన్నగా నవ్వి, హాయ్, నేను అర్జున్. ఏం లేదు. కాఫీ తాగుతుంటే కొంచెం ఆలోచనల్లో పడిపోయాను అని చెప్పాడు. కాఫీ ఒక్కటి చాలు ఒకరి జీవితాన్ని మార్చడానికి అని అన్విత నవ్వుతూ చెప్పింది. అర్జున్ కాస్త ఆశ్చర్యంగా ఆమెను చూసి, మీరు రైటర్ అనుకుంటా? అని అడిగాడు. అలా మొదలైన ఆ పరిచయం మెల్లగా స్నేహంగా మారింది. ప్రతిరోజు కాఫీ షాప్లో కలవడం, జీవితంపై చర్చించడం, ఒకరికి ఒకరు సంతోషాన్ని పంచుకోవడం. కానీ అర్జున్ గతం ఎప్పుడూ అతని కన్నీటిలో కనపడేది. అన్విత అతన్ని పూర్తిగా అర్థం చేసుకోవాలనుకునింది. కానీ అర్జున్ అంత సులభంగా తన గుండె గూడు తెరవడు. వారి మధ్య ఈ అనుబంధం ఎలా మారుతుంది? అర్జున్ గతం ఏమిటి? అన్విత ఆ మర్మాన్ని ఎలా ఛేదిస్తుందో చూడాలి. Part three coming soon.